ఏంటి ఏం చూస్తున్నారు? గోడాలు, దీవార్, ఏ ఓన్లీ సారీస్, సారీస్, సారీస్. నేను ఎక్కడ ఉన్నా చూడండి. వాహ్ వాహ్, నేను ఎక్కడ ఉన్నాను చూడండి. ఎంత ముందు మీరు వాటర్ సముద్రాలు చూసేవారు, ఇప్పుడు మీకు చూపిస్తాము సారీ సముద్ర. సారీ సముద్ర అంటే సారీస్, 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 సారీస్. ఏ టైప్ మీకు ఫ్యాన్సీ కావాలా, డైలీ వేర్, పండుగ సీజన్లో ఫ్యాన్సీ ఫ్యాన్సీ సారీస్ కావాలా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇది కూడా తక్కువ రేట్లో అండ్ క్వాంటిటీ ఎంత కావాలా, ఇది ప్రూఫ్ ఉంది. చాలా మంది ఎక్కడెక్కడే పర్చేజ్ చేసి సెలెక్ట్ సేల్ చేస్తారు. నా దగ్గర క్వాంటిటీ చూడొచ్చు. ఒకే డిజైన్లో మీకు 1000 పీసెస్ కావాలా, ఇదే ప్రూఫ్ ఉంది అండి. మ్యానుఫ్యాక్చరర్ అంటే ఈ ప్రూఫ్ ఉంది, మీకు చూపిస్తాం. ఇంకా మంచి మంచి కలెక్షన్ మన దగ్గర ఉంది. ఫ్యాన్సీ, డైలీ వేర్, పట్టు, పటోలా, ఈ అన్నీ మన అంబాపతిలో గోడౌన్లో తీసుకొచ్చాము. గోడౌన్లో చూడండి. ఈ టైప్ కలెక్షన్ అంటే ఒకే డిజైన్లో ఒక 50,000 పీసెస్ కావాలా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇదిగోండి, రికోజరీ, ఫ్యాన్సీ, పట్టు, పటోలా, ప్యాటర్న్. ఇదిగోండి, మీకు ప్లేన్ సారీస్ కావాలా కూడా పోట్లా టు పోట్లా ఇక్కడ అవైలబుల్ ఉంది. ఇదిగోండి, బాగా బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో కావాలా, ఇదిగోండి, ఇది చూడొచ్చు. డిఫరెంట్ లుక్లో డిజిటల్ సారీస్. ఇది కూడా బంచ్ టు బంచ్ మీకు ఈ టైప్ వెరైటీ కావాలా మన దగ్గర అవైలబుల్ ఉంది. క్వాంటిటీ చూడొచ్చు, కలెక్షన్ చూడొచ్చు. కలెక్షన్ ఎటో తగ్గదు, మీ డబ్బులు తగ్గిద్ది కానీ మీరు ఎంత తీసుకొని వస్తున్నారు, డబ్బులు మీరు ఎంత తీసుకొని వస్తున్నారు. కానీ మన దగ్గర చాలా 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 రకాలు. ఇదిగోండి, వా, ఎంత సూపర్ కలెక్షన్, సూపర్ క్వాలిటీలో ఉంది. జరీ లైనింగ్ వచ్చింది, క్వాలిటీ చూడొచ్చు, డిఫరెంట్ లుక్లో ఉంది. ఈ అన్ని కలెక్షన్స్ మన అంబాపతి గోడౌన్లో తీసుకొచ్చాము. ఈరోజు డైలీ ఆఫీస్లో చూపించాము, కానీ ఈరోజు గోడౌన్లో వచ్చేసాము. క్వాంటిటీ చూడొచ్చు, లాస్ట్ వరకు చాలా చాలా రకరకాల వెరైటీలు ఉన్నాయి. ఇదిగోండి, ఈ టైప్ మంచి మంచి కలెక్షన్స్, పట్టు, పటోలా, ప్యాటర్న్ ఇవన్నీ ఓపెన్ చేసి చూపించాలా అంటే వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ ఉంది. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి. ఈ అన్ని వెరైటీ మీకు కూడా, మీరు కూడా ఇంట్లో కూర్చొని ఒక 10 టు 15 థౌజండ్లో బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇది నిజం చెప్తాము. ఇది కూడా ఎందుకు టెన్షన్ లేకుండా, రిస్క్ లేకుండా. ఎందుకు 6 నెలల వరకు ఎక్స్చేంజ్ ఉంది మన దగ్గర, 6 మంత్స్ వరకు exchange and cash on delivery facility కూడా ఉంది. కాబట్టి చూడండి, క్వాంటిటీ చూడండి. ఒకే కలర్లో 1000 పీసెస్, 1000 బండల్స్ కావాలా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. కలంకారీ type, fancy type, daily wear printed daily wear sarees just 85 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. నిజం అండి, నిజం. 85 రూపీస్ నుంచి డైలీ వేర్ సారీస్ అవైలబుల్ ఉంది. ఈ టైప్ మంచి మంచి కలెక్షన్, క్వాలిటీ, డిజైన్స్ కావాలంటే చూడొచ్చు. వా, కలర్ మ్యాచింగ్, క్వాలిటీ, డిజైన్ ఇవన్నీ మన అంబాపతిలో తక్కువ రేట్లో, ఎక్కువ మార్జిన్లో మీరు సేల్ చేసుకోవచ్చు. క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది, వెరైటీ డిఫరెంట్ ఉంటుంది. మీకు బాందని, పటోలా, పేటని ఈ టైప్ కలెక్షన్. ఇంకా మీకు ఫ్యాన్సీ టైప్ కావాలా కూడా, ఫ్యాన్సీ దాంట్లో కూడా చాలా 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 డిజైన్స్ ఉన్నాయి, కలెక్షన్ ఉన్నాయి. ఈ టైప్ చూడొచ్చు. ఇక్కడ చేయి పెట్టుకోవడానికి, కాళ్ళు పెట్టుకోవడానికి ఇక్కడ లేదు, ప్లేసే లేదు. చూడండి, ఇది సారీస్, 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 సారీస్ సముద్రం, సారీస్ సముద్రం అంటే లాస్ట్ వరకు. ఇదిగోండి, ఇప్పుడు మొత్తం ప్యాకింగ్లో వెళ్తుంది. అన్ని వెరైటీలు చూడండి, కలెక్షన్, వెరైటీ, డిజైన్ చాలా చాలా చాలా. ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, మొత్తం గోడౌన్, గోడౌన్ మొత్తం సారీస్ గోడౌన్. ఇదిగోండి, ఇంకా చూపిస్తాము.
ఇదిగోండి, ఇటు చూడండి, క్వాంటిటీ చూడొచ్చు. మీకు లేస్ బార్డర్లో కావాలా, ప్లెయిన్ బార్డర్లో కావాలా, ఈ పైన మీకు కావాలంటే పైన బుట్టి కావాలా, సిరోస్కి వర్క్ కావాలా, ఇది కూడా నేను తయారు చేసే ఇస్తాము. ఎందుకు we are manufacture కాబట్టి ఈ అన్ని వెరైటీ మీకు తక్కువ రేట్లో మంచి లెవెల్లో సేల్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ టైప్ వర్క్ ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఫ్యాన్సీ పటోలా ప్యాటర్న్ అన్ని వెరైటీలు ఉన్నాయి. ఓకే, ఒకటే కలర్లో 1000 పీసెస్ కావాలా కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ టైప్ చాలా చాలా రకరకాలు ఉన్నాయి. మీకు కూడా కావాలంటే ఒకటే పని చేయండి, స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ అవైలబుల్ ఉంది, చూడొచ్చు. మన దగ్గర మెయిన్ బెనిఫిట్ అంటే మీకు సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, బాగా బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఈ టైప్ ఇది కూడా జస్ట్ 160 రూపాయల నుంచి ఈ టైప్ కలెక్షన్స్ అవైలబుల్ ఉంది. డైలీ వేర్ 85, 120, 130 దాంట్లో కూడా చాలా చాలా రకరకాల అవైలబుల్ ఉంది. ఇంకా క్వాంటిటీ చూపిస్తాము. ఇదిగోండి, బాందని దాంట్లో ఇది ఒకటి బాగా ట్రెండింగ్లో ఉంది. ఇది చూడండి, ప్యూర్ జరీ వర్క్ వచ్చింది. ఇది ప్రీ వాష్ చేస్తే అసలు పోదు, ఇది గ్యారంటీ ఉంది. 85 రూపాయల చీరకి కూడా ఫుల్ గ్యారంటీ ఉంది. కలర్ మ్యాచింగ్ చూడొచ్చు. డిజైన్ చూస్తున్నారుగా మీరు. అంబాపతి అంటే టేస్ట్, టేస్ట్ అంటే అంబాపతి, అంబాపతి అంటే చాలా చాలా new models, only new models. New year వస్తుంది కాబట్టి న్యూ మోడల్స్ కావాలంటే మన అంబాపతిలో ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ తక్కువ రేట్లో ఒకటే. ఇదిగోండి, ప్లేన్ సారీస్, మొత్తం ప్లేన్ సారీస్ ఒకే డిజైన్లో ఇన్ని ఇన్ని క్వాంటిటీ ఉన్నాయి చూడండి. Soft fabric, normal fabric, soft fabric ఏ టైప్ కావాలా కలెక్షన్ చూడొచ్చు. వా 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 వా, ఎంత మంచి మంచి కలెక్షన్ మీకు తక్కువ రేట్లో దొరుకుతుంది. కాబట్టి మీరు కూడా హోల్సేల్ కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర తక్కువ రేట్లో తీసుకొని హోల్సేల్లో మీరు కూడా హైదరాబాద్, బెంగళూరు ఎక్కడ మీకు పెట్టాలి హోల్సేల్లో కూడా పెట్టుకోవచ్చు. క్వాంటిటీ, డిజైన్స్, వెరైటీ చూడొచ్చు. వా, డైరెక్ట్ వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. 6 నెలల వరకు ఎక్స్చేంజ్ కూడా ఉంది. 6 నెలల వరకు ఎక్స్చేంజ్ అంటే ఇది మీరు 8 పీసెస్ పర్చేజ్ చేశారు, 8 పీసులు వస్తాయి బండల్కి, 4 మిగిలింది, 3 మిగిలింది, 1 మిగిలింది కూడా 6 మంత్ వరకు ఫుల్ ఎక్స్చేంజ్ గ్యారంటీ ఇస్తాము. ఇది గ్యారంటీ మాత్రం ఇస్తాము. మీకు కూడా ఇంట్లో కూర్చొని ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేయండి. నా తరపు అంబాపతి తరపుతో ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఏ టైప్ మీకు కలెక్షన్ కావాలి మీరు డైరెక్ట్ కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే ఇవన్నీ మీకు వెరైటీ నచ్చి ఉంటే ఒకటే పని చేయండి, ఒక లైక్ చేయండి, మన అంబాపతి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా బిజినెస్ చేయాలి వాళ్ళకి ఇది షేర్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. Thank you.